Praise the Lord everybody. అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రియమైన సహోదర సహోదరి మనులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన, కొంతమంది విని భయపడే విషయాన్ని ఆలోచించబోతున్నామండి. అది ఏంటంటే, రాబోయే 2032 సంవత్సరంలో ఒక భారీ ఉల్క చంద్రుడిని ఢీకొట్టి అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారండి. ఇలాంటి వార్తలు విన్నప్పుడు మన హృదయంలో రెండు రకాల ప్రతిస్పందనలు వస్తాయి. ఒకటి ఆశ్చర్యము, రెండోది భయము. కానీ విశ్వాసులుగా మనం ఇలాంటి విషయాలను బైబిల్ కాంతిలో చూసుకోవాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఏంటంటే, ఆకాశమందు సూచనలు కలుగును అని చెప్పి లూకా సువార్త 21వ అధ్యాయము 25వ వచనంలో ఉంది. కాబట్టి ఇవన్నీ ఒక సంకేతం మాత్రమే, దేవుని శక్తికి రాబోయే కాలానికి సంబంధించిన సూచన అన్నమాట. శాస్త్రవేత్తలు ఈ ఉల్కకు ఒక పేరు పెట్టారు, 2024 YR4 అని. మొదట దీన్ని కనుగొన్నప్పుడు భూమిని ఢీకొట్టవచ్చని అనుకున్నారు. భూమిపై కోట్లాది ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టవచ్చని భావించారు. కానీ తరువాత లెక్కలు చూపించాయి, ఇది భూమిని తప్పించి వెళ్ళిపోతుంది అని. అయినా చంద్రుడిని ఢీకొట్టే అవకాశం దాదాపు 4% ఉందని చెబుతున్నారు. ఒకవేళ అదే గనక జరిగితే చంద్రుడి ఉపరితలంపై 1 కిలోమీటర్ వెడల్పు గల గొయ్యి ఏర్పడుతుంది. ఈ ఢీకొట్టే ఈ యొక్క శక్తి ఏంటంటే మనం ఊహించలేని స్థాయి శక్తి అన్నమాట. ఉదాహరణకు హీరోషిమా, నాగసాకి మీద పడిన అణుబాంబుల శక్తి కంటే లక్షల రెట్లు ఎక్కువ శక్తి ఈ ఢీకొట్టుడు కలిగి ఉంటుందన్నమాట. దీనివల్ల చంద్రుడి నుంచి కోట్లాది టన్నుల రాళ్ళు, శిథిలాలు అంతరిక్షంలోకి ఎగిరిపోతాయి. వాటిలో కొంత భాగం అనేది భూమి వైపు లాగబడుతుంది. ఈ శిథిలాలు భూమి వాతావరణంలోకి వచ్చేటప్పుడు మండిపడి ఆకాశంలో మెరిసే ఉల్కపాతంలా కనబడతాయి అన్నమాట మనకి. ఇది మానవ చరిత్రలో ఒక అద్భుతమైన అరుదైన దృశ్యం అవుతుంది. ఇప్పుడు మనకు వచ్చే ప్రశ్న, ఇది మనకు నేరుగా ప్రమాదమా? శాస్త్రవేత్తలు చెప్తున్నారు, భూమి మీద ఉన్న మనుషులకి పెద్ద ప్రమాదం లేదు, కానీ భూమి చుట్టూ తిరుగుతున్న ఉపగ్రహాలకు, అంతరిక్షంలో ప్రయాణిస్తున్న అంతరిక్ష యాత్రికులకు మాత్రం ఇది ప్రమాదకరమవుతుంది అని. ఉపగ్రహాలు మన జీవితానికి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. నేడు మన మొబైల్ ఫోన్లలో మాట్లాడడము, ఇంటర్నెట్ వాడటము, వాతావరణ అంచనాలు తెలుసుకోవడము, రక్షణ వ్యవస్థలు అన్నీ ఉపగ్రహాలపైనే ఆధారపడి ఉంటాయి. ఒకవేళ ఈ శిథిలాలు వాటిని ఢీకొడితే మానవ జీవితం చాలా ఇబ్బందులు గురైపోతుందండి. కాబట్టి ప్రియులారా, ఈ సంఘటనలను మనం కేవలం శాస్త్రీయ కోణంలో మాత్రమే చూడకూడదు. బైబిల్ ముందే ఈ విషయాలను మనకు చెప్పింది. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 13వ వచనంలో ఆకాశం నుంచి నక్షత్రాలు భూమి మీద పడును అని వ్రాయబడింది. మార్కు సువార్త 13వ అధ్యాయం 25వ వచనంలో ఆకాశమందు శక్తులు కదిలించబడును అని చెప్పి. అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం 20 వచనంలో సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తవర్ణముగాను మారును అని ఉంది. అంటే దేవుని యొక్క మహాదినము రాకమునుపు, ఆయన యొక్క రాకడ మునుపు ఇది జరుగుతుంది అని. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, చంద్రుడి మీద పెద్ద మార్పు జరగబోతుందనే శాస్త్రవేత్తల మాటలు బైబిల్ ప్రవచనాలతో కలిపి చూస్తే అవి ఎంత దగ్గరగా ఉన్నాయో దేవుడు ముందే మనకు హెచ్చరికలు ఇచ్చాడు. చివరి కాలంలో ఆకాశంలో జరిగే సంఘటనలు ఆయన రాక సమీపమైందని తెలిపే సూచనలు అన్నమాట. చంద్రుడు దేవుడు సృష్టించిన ప్రకాశాలలో ఒకటండి. ఆది కాండము 1వ అధ్యాయము 16వ వచనంలో దీని గురించి ఉంటుంది. అది రాత్రి వెలుగునిచ్చేది, కాలములను సూచించేది. మానవులు చంద్రుడిపై అడుగుపెట్టినా దానిని పూర్తిగా నియంత్రించలేరు. ఈ సంఘటన మనకు ఒక విషయం గుర్తు చేస్తుంది. ఏంటంటే, మానవులు అంతరిక్షంలో ఎంత అభివృద్ధి చెందినా దేవుడు సృష్టించిన ఈ విశ్వాన్ని కాపాడలేరు అని, ఆయనకే ఆ శక్తి ఉంది అని. ఒక చిన్న ఉల్క కూడా చంద్రుడిని ఢీకొట్టగలదు. అయితే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ దేవుని వాక్యం ప్రకారం నడుస్తున్నాయి. ఇది మనకు ఆయన శక్తిని, గొప్పతనాన్ని గుర్తు చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకోవాలి. ఒకటి, జాగ్రత్తగా ఉండాలి. శాస్త్రవేత్తలు ఉల్క కదలికలను గమనిస్తున్నట్లే మనము మన ఆత్మీయ జీవితాన్ని గమనించాలి. జాగ్రత్తగా ఉండుడి, ప్రార్థన చేయుడి అని చెప్పి మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనంలో ఉంటుంది. రెండోది, సిద్ధంగా ఉండాలి. ఉల్క ఎప్పుడు వస్తుందో మనకు ఊహించలేము. అదేవిధంగా యేసు ప్రభు వారి రాకడ కూడా ఎప్పుడు మనకు తెలియదు. కాబట్టి ఆయన రాకడ కొరకు మనం సిద్ధంగా ఉండాలి. 3, మన బలహీనత గుర్తు పెట్టుకోవాలి. మానవుడు ఎంత గొప్పవాడైనా ఒక చిన్న ఖగోళ సంఘటన ఎదుట బలహీనుడే. నిజమైన రక్షణ అనేది యేసు క్రీస్తులోనే ఉంది అని. ఈ సంఘటన ఒక శాస్త్రీయ వార్త మాత్రమే కాదండి, ఒక ఆత్మీయ హెచ్చరిక కూడా. భూమి, ఆకాశము అన్నీ తాత్కాలికము, కానీ దేవుని యొక్క వాక్యం అనేది నిత్యమైనది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. కాబట్టి ప్రియమైన వారలారా, 2032లో జరిగే ఈ సంఘటనను విని భయపడకండి. ఇది మనకు ఒక అద్భుతమైన దృశ్యం చూపుతుంది, కానీ అదే సమయంలో ఒక శక్తివంతమైన సందేశాన్ని కూడా ఇస్తుంది. యేసుక్రీస్తు వారి రాకడ సమీపమైందని. మనము సిద్ధంగా ఉన్నామా? మన జీవితంలో పాపాలను విడిచి ఆయన వాక్యానుసారంగా నడుస్తున్నామా? లేక ఈ లోక విషయాల్లో మునిగిపోతున్నామా? ఈ సంఘటన మనకు చెబుతుంది, ఈ లోకమంతా కదిలిపోవచ్చు, కానీ దేవుని వాక్యం అనేది ఎప్పటికీ నిలుస్తుంది అన్న విషయం. అందువల్ల ప్రియమైన వారలారా, యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచి జీవిద్దాము. ఆయనను అనుసరించిన వారికి ఎటువంటి భయము లేదు. ఎందుకంటే మన రక్షణ, మన భవిష్యత్తు ఆయన చేతిలోనే ఉంది.
సో ఇదండి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కనుక నాకు సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక వీడియోతో మీ ముందుంటాను. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణాత.